అందరికీ నమస్కారం. జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినం. ఎందుకంటే జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంచుమించుగా రెండు వందల పైగా హామీలు. ఈ హామీలన్నీ ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా హామీలే, ఇవన్నీ హామీలే. హామీల వర్షం కరి కురిపించి హామీల వర్షం కురిపించినటువంటి నాయకుడు నాయకులు. ఈరోజు జూన్ నాలుగు వెన్నుపోటు దినం. ఇదే రోజున ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఈరోజు వెన్నుపోటు దినంలో భాగంగా ఒక్కసారి హామీల వర్షం చూద్దాము, ఎన్ని రకాలుగా ఇచ్చారో. సూపర్ సిక్స్, యువత సంక్షేమం, మౌలిక వసతి కల్పన, రాజధానిగా అమరావతి పునఃప్రారంభం, పారిశ్రామికీకరణ, పెట్టుబడులు, పర్యాటకం, దేవాలయాలు, బ్రాహ్మణుల సంక్షేమం, ఉత్తరాది అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి, పంచాయతీరాజ్ డిక్లరేషన్, జర్నలిస్టులకు న్యాయ జర్నలిస్టులకు న్యాయవాదులకు అగ్రిగోల్డ్, రైతులకు గుడ్ గవర్నెన్స్. చెప్పుకుంటూ పోతే నీటి రంగం అభివృద్ధి, ఏహే ఇన్నన్నీ కాదు, ఇంకా చదువుకుంటూ పోతే రెండు మూడు గంటలు చదవచ్చు. ఇంకా అన్ని రకాలుగా హామీలు ఇవి. రెండు రెండు మూడు గంటలు చదవచ్చు ఇంకా అలాగాను చేసుకుంటూ పోతే. పెట్రోల్ డీజిల్ ధరలు నియంత్రణ, మద్యం ధరలు నియంత్రణ. ఎక్కడ మద్యం ధర నియంత్రణ అయిపోతుంది? ఊరికో బ్రాందీ షాప్ పెట్టేసి, ఇంటికో బ్రాందీ షాప్ పెట్టేసి మద్యం ధరల నియంత్రణ. ఆ డబ్బులకి అమ్ముతున్నారు. పది రూపాయలు తగ్గిస్తే తగ్గించినట్టు కాదు. రేషన్ పంపిణీ విధానాన్ని సంక్షేమించి పౌర సరఫరా వ్యవస్థను పటిష్టం చేస్తాము. ఓర బాబోయ్, నిజమే, చాలా అద్భుతమైన పటిష్టం చేస్తున్నారు. ఫ్రీజ్ రియంబర్స్మెంట్, ఉచిత ఇసుక విధానం అమలు చేస్తాం. విద్య, ఆక్వా, ఎందుకు ఈ సొల్లు మాటలన్నీ కూడా? నోటికి ఎంత వస్తే అన్ని మాటలు మాట్లాడేసి ఎందుకు ఈ హామీలు ఇచ్చుకొని ఇందులో కనీసం అంటే కనీసం ఒక మూడైనా చేస్తే బాగున్ను. వెన్నుపోటు దినంగా భావిస్తూ ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వెన్నుపోటు దినం నిజంగా రాష్ట్రమంతా వెన్నుపోటు దినం ఈరోజు. ఈరోజు మనమందరం కూడా రెండు నిమిషాల పాటు మౌనం పాటించాలి.
ఈరోజు రాష్ట్రమంతా కూడా ఇబ్బంది పడిన రోజు ఈరోజు, ఎందుకురా గెలిపించుకున్నామని బాధపడుతున్న రోజు ఈరోజు, అతనిచ్చిన దొంగ హామీలను గుర్తుపెట్టుకున్న రోజు ఈరోజు, అతను ఇస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మాకు నచ్చలేదని చెప్పి వేరే వ్యక్తిని గెలిపించుకునే రోజు ఈరోజు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి కాదు. ఎందుకని అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న కృషిలో వేగంగా ముందుకెళ్తూ, ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని గుద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ, ఎవరేమనుకొని మనం ఇస్తామన్న హామీలు ఖచ్చితంగా చేయగలిగిన వాడు నిజమైన నాయకుడిని నమ్మినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు మనం ఇట్లాగా వెన్నుపోటు గురించి మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. లేకపోతే ఇటువంటి కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే ఉండకపోను. ఆ రోజే మనం ఇస్తామన్న హామీలన్నీ ఎగ్గొట్టి ప్రశాంతంగా మనం కూడా ఇటువంటి మార్గంలోనే ప్రయాణం చేస్తే, మనం ఇతను తీసుకున్న నిర్ణయాలే మనం కూడా తీసుకుంటే ఈరోజు మనం అధికారంలో ఉండేవాళ్ళం. మనం స్పర డబ్బా పరస్పర డబ్బా కొట్టుకుంటే ఖచ్చితంగా మనం ఈరోజు అధికారంలో ఉండేవాళ్ళం. మనం చేసిన మంచిని చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం కనుకనే ఈరోజు ప్రతిపక్షంలో కూడా లేకుండా ఒక ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈసారి గుర్తుపెట్టుకోండి, కార్యకర్త అనేవాడికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఎట్లా ఉంటుందో కూడా చూడమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మనం ఎన్నో రకాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి, ఎన్నో రకాలుగా మనల్ని ఆదుకుంటారని చెప్పి ప్రభుత్వాన్ని గెలిపించాము. ఈరోజు డిప్యూటీ సీఎం ఆ రోజు పడినంత ఆవేశం ఈరోజు పడినట్టయితే ఖచ్చితంగా చాలా బాగున్న రాష్ట్రం. ఇప్పుడు ఎందుకు అతను ఆవేశపడట్లేదు? ప్రశాంతంగా ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నాడు? సార్, డిప్యూటీ సీఎం గారు చూస్తున్నారా? ప్రజల పరిస్థితి ఏంటో గమనించండి. ఇస్తామన్న హామీలన్నీ కూడా వేగంగా నెరవేర్చండి అని చెప్పి కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.